హలో అండి అందరికీ, welcome back to my channel. ఈ రోజు వీడియోలో meesho నుంచి అయితే నేను జ్యువెలరీ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. సో అవి ఎలా వచ్చాయి, వాటి రివ్యూస్ ఏంటనేది షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంత మంచి జ్యువెలరీ ఐటమ్స్ చాలా బాగా అయితే వచ్చాయండి. ఇప్పుడు ఎటు పెళ్ళిళ్ళ సీజన్, అలాగే ఫెస్టివల్ టైం కాబట్టి మనకి జ్యువెలరీ ఐటమ్స్ అయితే బాగా యూజ్ అవుతాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఫస్ట్ది వచ్చేసి ప్యాకింగ్ కూడా బాగుందండి. ఒక బాక్స్లో అయితే ఇచ్చారు. దానికి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా బబుల్ ర్యాప్ అయితే చుట్టి ప్యాకింగ్ అనేది చేశారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. దాని క్వాలిటీ కానీ నేను అనుకున్నాను ఇది meeshoలోనే ఆర్డర్ పెట్టానా అనిపించిందండి నాకు ఆ క్వాలిటీ చూసి. నక్షి మోడల్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదండి. అక్కడ లాకెట్కి అయితే లక్ష్మీ అమ్మవారు అయితే బాగా నీట్గా ఇచ్చారనమాట డిజైన్ అనేది. అక్కడ లాకెట్ కింద కానీ నెక్ సెట్ కింద అక్కడ గుత్త పూసలు అలాగే గ్రీన్ కలర్ పంకిన్ బీడ్స్తో డిజైన్ అనేది ఇచ్చారనమాట. డిజైన్ ఎక్కడా కూడా క్లమ్జీ క్లమ్జీ లేకుండా నీట్ ఫినిషింగ్తో అయితే ఉందండి. చాలా క్లాసీగా ఉంది. అలాగే మిడిల్లో ఒక పింక్ కలర్ స్టోన్తో హైలైట్ చేశారనమాట. అసలుకి ఈ డిజైన్ మాత్రం సూపర్గా ఉందండి. నేనైతే 10/10 అయితే ఇస్తానండి క్వాలిటీకి మాత్రం. అలాగే మనం పెట్టిన ఖర్చుకి వర్త్ అని అంటారా అంటే ఖచ్చితంగా వర్తేనండి. మనం పెట్టిన అమౌంట్కి ఈ క్వాలిటీ అనేది 100% వర్త్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా అసలు ఎలా ఉన్నాయంటే, నేను ఇంతసేపు ఎందుకు చెప్తున్నాను అని అంటే మనం పెట్టిన ప్రైస్కి అలాగే క్వాలిటీకి 100% వర్త్ కాబట్టి నేను చెప్తున్నానండి ఇన్నిసార్లు. చాలా అంటే చాలా బాగుంది. సేమ్ మనకి నెక్ సెట్లో ఎలా అయితే ఇచ్చారో లాకెట్కి లక్ష్మీదేవి అమ్మవారు పైన స్టోన్ పింక్ కలర్ స్టోన్ ఎలా అయితే ఉందో సేమ్ మన ఇయర్ రింగ్స్ కూడా అలానే వచ్చినాయండి. లక్ష్మీదేవి అమ్మవారు కొంచెం ఇయర్ రింగ్స్ మాత్రం పెద్ద సైజ్ వచ్చినాయండి. మేము పెద్ద సైజ్ అయినా పెట్టుకుంటాము అనే వాళ్ళకి చాలా బాగా యాప్ట్ అవుతుందన్నమాట. బాగున్నాయి. అండ్ దీనికి కూడా కింద హ్యాంగింగ్ అవుతా గుత్త పూసలు అలాగే పంకిన్ బీడ్స్ అయితే ఇచ్చారండి. నెక్ సెట్ అయితే చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి మీరు 1000 పైన ఉంటుంది అనుకుంటారు, కానీ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ మాత్రమేనండి. అది క్యాష్ ఆన్ డెలివరీ చేస్తే. ఇంకా ఆన్లైన్ పేమెంట్ అయితే మనకి 20 రూపీస్ అయితే తగ్గిద్దండి. 680, 690 ఆ ప్రైస్లో వచ్చిద్ది. అలాగే సండే సేల్ అయితే ఉందండి. మీరు ఇంకా ప్రైస్ అనేది తగ్గిద్ది. ఖచ్చితంగా ఆర్డర్ అయితే చేసుకోండి. 200% అయితే రికమెండ్ చేస్తున్నాను. వీటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, చూడండి. ఈ నెక్ సెట్ మాత్రం మిస్ చేసుకోవద్దండి.
meeshoలో ఇంత మంచి క్వాలిటీ కూడా ఉన్నాయండి. నేను పెద్ద పెద్ద లైటింగ్స్ పెట్టి అయితే ఏం తీయట్లేదండి, న్యాచురల్ లైట్లో తీస్తున్నాను వీడియో అనేది. మీకు అర్థం అవ్వాలి కదా, దాని కలర్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉందని చాలా క్లియర్గా న్యాచురల్ లైట్లోనే కనిపిస్తుందండి. కొంతమంది పెద్ద పెద్ద లైటింగ్స్ పెట్టి తీస్తూ ఉంటారు. అలా అయితే మనకి ఉన్నదానికంటే ఇంకా కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. అలా కనిపించకుండా న్యాచురల్ లైట్లోనే బాగా కనిపిస్తుందండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇది కూడా నక్షి టైప్లోనేనండి. అసలు ఇది కూడా చాలా బాగుందండి. అంటే ఏది ప్రైస్కి తగ్గట్టు దాని క్వాలిటీ అన్నట్టు దీనికి కూడా ప్రైస్కి తగ్గట్టు క్వాలిటీ అనేది చాలా బాగుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. దీనికి ఏంటంటే డిజైన్ మొత్తం చాలా బాగుందండి. కోడి డిజైన్లో ఇచ్చారు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి దాని కింద వైట్ పర్ల్స్ అనేవి ఇచ్చారనమాట. Pink and red, pink and green కాంబినేషన్లో ఇచ్చారండి. చాలా అయితే చాలా బాగుందండి ఈ నెక్ సెట్ కూడా. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఎలా అయితే లాకెట్ ఉందో అలాగే లక్ష్మీ అమ్మవారు వచ్చి దాని కింద పర్ల్స్ అనేవి హ్యాంగింగ్ చేశారనమాట. నాకు ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి దీంట్లో. అండ్ దీని కాస్ట్ వచ్చేసి అసలు 500 బిలోనేనండి, 430 రూపీస్ అండి ఇది. ఈ నెక్ సెట్ వచ్చేసి 430 రూపీస్ ఓన్లీ అంతే. అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ చేస్తే. ఇంకా మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే ఇంకొక 30 రూపీస్ అనేది ఖచ్చితంగా తగ్గుతుందండి. సేల్లో ఉన్నప్పుడు పెట్టుకుంటే ఇంకా తగ్గుతుందండి. అసలు ఇంత మంచి నెక్ సెట్స్ అనేవి meeshoలో ఉన్నాయా అని నేనే ఆశ్చర్యపోయానండి. అసలు పెడితే ఎలా వస్తుందా లేదా అని నాకే డౌట్ అనిపించింది. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. నేను 200% అయితే నేను ఈ 2 నెక్ సెట్స్ అయితే రికమెండ్ చేస్తున్నానండి. ఫెస్టివల్ టైంకి కానీ అలాగే పెళ్ళిళ్ళ సీజన్కి అయితే చాలా బాగుంటాయండి. మనం ఒక్క నెక్ సెట్ పెట్టుకున్నా సరే చాలా హెవీ లుక్ ఉంటుంది. చాలా బాగున్నాయండి 2 నెక్ సెట్స్. కానీ నేను ఈ 2 నెక్ సెట్స్ లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తానండి. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఖచ్చితంగా తీసుకోండి, ఖచ్చితంగా రికమెండ్ అయితే చేస్తున్నాను. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీగా అయితే ఎక్కడ దొరకవండి. meeshoలో చీప్ క్వాలిటీ అని అంటారు కానీ మంచి క్వాలిటీ కూడా ఉంటాయండి. ఇంకెలాంటి రివ్యూస్ చేయాలో ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.